మతోన్మాదం అంతం, సిజేఏసీ పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee C J A C నుండి మీ archbishop doctor Joshua Daniel Chegudi దైవాశీస్సులు, వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కూడా గౌరవ సుప్రీంకోర్టు వారి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో ఇచ్చిన అద్భుతమైన తీర్పును మీ ముందుకు తీసుకుని వస్తున్నాను. ఈ తీర్పులోని విషయాలు ఆశ్చర్యానికి గురి చేస్తాయి. ఇలాంటి తీర్పు కూడా గౌరవ సుప్రీంకోర్టు వారు గౌరవ రాష్ట్రపతి గారి ఉత్తర్వుల మీద ఇచ్చి ఇలాంటి వ్యాఖ్యలు చేశారా అనేది ఇప్పటివరకు ఈ దేశంలో ఉన్న ఎస్సీలకు ఎస్టీలకు ఎవరికి తెలియదు. కానీ ఈ విషయాలను కూడా మనందరికీ తెలియజేయడానికి దేవుడు కృప చూపించి ఈ తీర్పును మన ముందుకు తీసుకొచ్చారు. అందుకే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అన్నారు, నేను హిందువుగా పుట్టాను కానీ హిందువుగా చనిపోను అన్నారు. సో ఇన్ని రకాలకు చూసినా, ఏ విధంగా చూసినా, నేను చెప్పిన ఈ విషయాలకు, నేను అడిగిన ప్రశ్నలకు ఈ దేశంలో జవాబు దొరకదు, చెప్పే వ్యక్తి లేనే లేడు. ఇలాంటప్పుడు ఎస్సీలు ఎస్టీలు హిందువులని ఎలా నిర్ధారణ చేస్తారు? ఈ భారతదేశంలో పుట్టిన వ్యక్తి హిందూ అని ఎలా నిర్ధారణ చేస్తారు? దీనిని పక్కన పెట్టి భారత రాజ్యాంగం ద్వారా ప్రతి భారతీయుడితో పాటు అణగారిన వర్గాలకు ఎస్సీలు ఎస్టీలు కూడా లభించిన అనేకమైన హక్కులను హత్య చేయటానికి భారత రాజ్యాంగంలో గల article fourteen, fifteen, sixteen, nineteen, twenty one, article twenty five, article twenty six, article twenty seven, article twenty eight ఇన్ని హక్కులు ఉన్న వీటికి వ్యతిరేకంగా అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో రాష్ట్రపతి గారి ద్వారా దొడ్డిదారిలో దొంగ ఆర్డర్ను తీసుకొచ్చి పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో ఎస్సీలు ఎస్టీలు ఎవరైనా హిందూ మతంలో నుండి, హిందువులు కాదు అయినా హిందూ మతంలో నుండి బౌద్ధ మతంలోనికి వెళ్ళినా క్రైస్తవ మతంలోనికి వెళ్ళినా వారికి ఎస్సీ రిజర్వేషన్ హోదా ఇవ్వము, వారికి క్యాన్సిల్ అవుతుంది అనే తప్పుడు ఆర్డర్ని తీసుకొచ్చారు. ఈ ఆర్డర్ని ఎవరు కూడా ఛాలెంజ్ చేయలేకపోయారు. ఇది దొంగ తిరుగుడు ఆర్డర్ అని, ఇది తప్పుడు ఆర్డర్ అని గౌరవ సుప్రీంకోర్టు వారు అద్భుతమైన తీర్పులో వారు వ్యాఖ్యానం చేశారు. ఏ కేసు తెలుసా? Jiyaji Raja Scindia Bahadur Madhavarao versus Union of India పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ కేసులో గౌరవ రాష్ట్రపతి గారి పంతొమ్మిది వందల యాభైవ ఆర్డర్లో మూడవ పేర అసహ్యమైనదని, ఆ పేర భారత రాజ్యాంగానికి గల సౌందర్యాన్ని వికృతపరుస్తుందని, కేశవానంద భారతి కేసులో సుప్రీంకోర్టు రాష్ట్రపతికి పేర మూడు ప్రకటించే అధికారం లేదని, ఎందుకంటే ఇది article fifteen clause two, sixteen clause two మరియు ఆర్టికల్ ట్వంటీ నైన్ క్లాస్ టూలకు విరుద్ధమని, మరియు ఇది రాజ్యాంగం యొక్క ప్రాథమిక నిర్మాణానికి విరుద్ధమని, ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ కింద కూడా ఏ పౌరుడు తనకు నచ్చిన ఏ మతాన్ని ప్రకటించకుండా నిరుత్సాహపరిచే అధికారం రాష్ట్రపతికి ఇవ్వబడలేదు అని. కానీ గౌరవ రాష్ట్రపతి గారు పంతొమ్మిది వందల యాభై సంవత్సరం ఆర్డర్లోని మూడో పేరా కింద అధ్యక్షుడు పరోక్షంగా ప్రజలను, ముఖ్యంగా షెడ్యూల్ కులాలు, హిందూ, సిక్కు మరియు బౌద్ధ మతాల నుండి భిన్నమైన ఏ మతాన్ని ప్రకటించకూడదని నిర్దేశిస్తారు. ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ కింద రాష్ట్రపతికి ఇవ్వబడిన అధికారం కులాన్ని పేర్కొనడం మరియు మతాన్ని పేర్కొనకపోవడం. అందువల్ల పంతొమ్మిది వందల యాభై ఆర్డరు అధ్యక్ష ఆదేశం ముసుగులో రంగు చట్టం అని అని ఊహించని రీతిలో పంతొమ్మిది వందల యాభైవ ఆర్డర్ని గౌరవ సుప్రీంకోర్టు అసహ్యమైనది, వికృతమైనది, రాజ్యాంగానికి విరుద్ధమైనది, ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ కింద రాష్ట్రపతి గారికి అధికారం ఇవ్వబడలేదు అని నొక్కి ఒక్కానించి ఆ ఆర్డర్ని పక్కన పెట్టేసి. సో కాబట్టి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో గల గౌరవ సుప్రీంకోర్టు వారి తీర్పులో ఉన్న ఇత్యాది అమూల్యమైన విషయాలను ప్రతి భారతీయుడు ప్రాముఖ్యముగా అణగారిన వర్గాలు, ఎస్సీలు, ఎస్టీలు గమనించి వారిని నిలదీయాలని కూడా నేను కోరుకుంటూ, అతి త్వరలోనే సుప్రీంకోర్టులో, గౌరవ సుప్రీంకోర్టులో ఇత్యాది జడ్జిమెంట్లతో పాటు గతంలో పెండింగ్ ఉన్న కేసులను కూడా త్వరగా మూవ్ చేసి వాటిలో కూడా ఒక తీర్పునిచ్చే విధంగా మనం ప్రార్థన చేద్దాం, ఆ విధంగా అడుగులు వేద్దాం. కాబట్టి ఇది మన భారతదేశము. ఈ భారతదేశంలో ఉన్న మనమందరం భారతీయులము, అన్నదమ్ములము. మతం అనేది పద్దెనిమిది సంవత్సరాల తర్వాత, కులం అనేది పుట్టుకతో వస్తుంది. దానికి ముందుగా ఈ భూభాగంలో జన్మించాం కాబట్టి భారతీయులు అని గౌరవంగా చెప్పుకునే రోజులను మనం చూడాలి అంటే ఇత్యాది అనేకమైన వీడియోలను మీరు చూడాలి, షేర్ చేయాలి. జాతీయ వాదాన్ని, భారతీయ వాదాన్ని, అన్నాదమ్ములనే వాదాన్ని మనమందరం గ్రామ స్థాయి నుండి దేశ స్థాయి వరకు ప్రతి భారతీయుడు భుజస్కంధాల మీద మోసుకొని తీసుకెళ్లాల్సిన బాధ్యత ఆసన్నమైందని, దీని కొరకే అహర్నిశలు Christian Joint Action Committee C J A C పనిచేస్తుందని మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఇలాంటి గొప్ప తీర్పునిచ్చిన గౌరవ సుప్రీంకోర్టు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అంతేకాదు, ఇంకా ఇలాంటి తీర్పులు తర్వాత కాలంలో కూడా వచ్చాయి. ఆ తీర్పుల్లో కూడా రాష్ట్రపతి గారు ఉత్తర్వులు రాజ్యాంగ విరుద్ధం అని చెప్పారు. అలాగే ఎస్సీలు క్రైస్తవులోనుకో, ముస్లింలోనుకో, బుద్ధిజంలోనికి వెళ్తారు, కులము మారదు, ఆ కుల హోదా పోదని తీర్పులు ఇచ్చారు. మరొక విషయాన్ని మరొక రూపాన్ని మనం తెలుసుకుందాం. అందరికి వందనాలు, దైవాశీస్సులు.